Hello everyone, welcome to Indian Travel Guide Kashi Yatra Guide series అండి. ఈ కాశీ యాత్రా గైడ్ సిరీస్లో ఇది మూడో వీడియో అండి. సబ్జెక్ట్ ఏంటంటే కనుక ఏమంటే కాశీకి మనం ట్రైన్లో వెళ్ళాలా లేదా ఫ్లైట్లో వెళ్ళాలా, దేంతో వెళ్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏది బెస్ట్, నేను రెండూ చెప్తానండి. అట్లాగేంటంటే ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నాను అంటే కనుక సహజంగా ఏంటంటే పూర్వకాలం కాశీ వెళ్ళేటప్పుడు ఏంటంటే కాశీ పొలిమేరకు దండం పెట్టుకుని వెళ్ళేవాళ్ళండి. ఇప్పుడైతే ట్రైన్లో వెళ్తున్నాము, అది సాధ్యపడదు. కానీ నేను చెప్పే వాటిల్లో మీరు కాశీ పొలిమేరలో ఆగి, అంటే కాశీ పొలిమేర అక్కడ ఉందని కాశీ అక్కడి నుంచి కనపడుతుంది అనుకోండి, ఇక్కడ పొలిమేర దగ్గర ఆగి ఇక్కడ నమస్కారం పెట్టి వెళ్ళొచ్చు అనమాట. అది చాలా చాలా ఇంపార్టెంట్. పూర్వకాలం అయితే కాశీ పొలిమేర దగ్గర నమస్కారం పెట్టకుండా అసలు కాశీలోకి అడుగు పెట్టేవాళ్ళు కాదు. అలాంటిది ట్రైన్లో వెళ్తే అవకాశం ఉంటుందా, అట్లా ఫ్లైట్లో వెళ్తే అవకాశం ఉంటుందా, అలాంటి అన్ని విషయాలు చెప్తానండి. అట్లాగే ఏంటంటే కనుక ఫస్ట్ ఏంటంటే కనుక నేను ఫ్లైట్ గురించి చెప్తానండి. ఏమంటే ఫ్లైట్ అనేది హైదరాబాద్ నుంచి Varanasi కి 2 అవర్స్ పట్టుద్దండి, ఎగరటానికి కానీ దిగటానికి కానీ అన్నీ కలిపి. అట్లాగే ఏంటంటే కనుక తెలుగు రాష్ట్రాల నుంచి విజయవాడ కావచ్చు, వైజాగ్ కావచ్చు, తిరుపతి కావచ్చు, దాదాపు ఏంటంటే కనెక్టింగ్ ఫ్లైట్ హైదరాబాద్కి వస్తుంది. హైదరాబాద్లో కనెక్టింగ్ ఫ్లైట్ నుంచి Varanasi వెళ్తాం. అంతవరకు బాగుంది. మొత్తం దాదాపుగా మీరు చెక్ చేసుకుంటే 4 గంటల్లో వెళ్ళిపోవచ్చండి. 4 to 5 hours అనమాట. ఒకటి 9 అవర్స్ కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకొని ఒక 20 రోజుల ముందు చేస్తున్నారనుకోండి, మ్యాక్సిమం నేనైతే కనుక జస్ట్ 7,000 తోటి నేను విజయవాడ నుంచి నేను బయలుదేరి వెళ్ళానండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు ముందుగా కనుక చేసుకుంటే వెళ్ళచ్చు. అలా కాకుండా మీరు విజయవాడ నుంచి ట్రైన్లో వెళ్ళాలనుకోండి, మినిమం 30 అవర్స్ పట్టుద్ది. 30 అవర్స్ అంటే సపోజ్ మీరు మినిమం థర్డ్ ఏసీ వేసుకున్నా కానీ అన్ని రకాలు కలిపి ఒక 2,500 3,000 వరకు అవుతుంది. కానీ నేను చెప్పేది అంటే దాదాపు సాధ్యమైనంత వరకు ముందుగా ఫ్లైట్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే 30 గంటలు ఫ్యామిలీతోటి పిల్లలతోటి 30 గంటలు ఆ food అండి. ఈ 30 గంటల పాటు ఆ ట్రైన్లో ఆ food తినలేక, అంటే I mean ఏంటంటే కనుక మన ఈ సౌత్ ఇండియా ఫుడ్కి అలవాటు పడిపోయి మనం తినలేం. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ప్రయత్నించండి వెళ్ళటానికి. అట్లాగే ఏంటంటే కనుక కాశీ ఓకే ఫ్లైట్లో అయితే వెళ్తాము, బాగానే ఉంది. హైదరాబాద్ వచ్చి డైరెక్ట్ ఫ్లైట్ 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు, అంతా బాగానే ఉంది. ఈ ఫ్లైట్ ఏంటంటే కనుక అంటే డైరెక్ట్గా లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి కాశీలోకి. ముఖ్యంగా నేను మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ట్రైన్లో వచ్చారనుకోండి, ఈ Varanasi స్టేషన్ నుంచి కానీ బెనారస్ స్టేషన్ నుంచి కూడా చక్కగా మీరు ఆటో మాట్లాడుకొని 3 or 4 kilometres కాబట్టి వెంటనే వెళ్ళిపోతారు. మళ్ళీ వెంటనే ట్రైన్ రావాలంటే మళ్ళీ వస్తారు. కానీ ఫ్లైట్ వచ్చేటప్పటికల్లా మీకు ఏంటంటే కనుక Varanasi శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి Varanasi అంటే నంది సర్కిల్ విశ్వనాథ టెంపుల్ దగ్గరికి దాదాపు 30 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు పగటిపూట కనుక వెళ్తే కనుక 2.5 అవర్ పైన పట్టుద్ది, అంత ట్రాఫిక్ ఉంటుంది. మీకు తెలుసు కదా కాశీ గురించి ఇరుకు సందులు, అలాంటి ఇరుకు సందుల్లోంచి వెళ్ళాలంటే ఎలా ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు ఎలాగైనా వెళ్తాం, గంట లేట్ అయినా రూమ్కి వెళ్తాం, ఫ్రెష్ అవుతాం, దర్శనాలు చేసుకుంటాం, అంతా బాగానే ఉంటుంది. కానీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం 30 కిలోమీటర్లు. ఏముందిలే, ఏ తెల్లారుజామున ఫ్లైట్ దిగారనుకోండి, ఒక గంటలో 30 గంటలు వచ్చేస్తారు. రిటర్న్ కూడా అదే అనుకుంటే ఇబ్బంది పడతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, తెల్లారుజామున అయితే కనుక ట్రాఫిక్ ఏమీ లేనప్పుడు అయితే ఒక గంట పట్టుద్ది, మామూలు టైం అయితే 2.5 అవర్ పట్టుద్ది. బాగా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఏంటంటే కనుక ట్రైన్ అండి. ట్రైన్ విషయానికి వస్తే కనుక కాశీలో ఎన్ని స్టేషన్స్ ఉన్నాయి? ఎవరైనా సరే ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం, కాశీలో 4 స్టేషన్స్ ఉన్నాయండి. తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది ఏంటంటే బెనారస్ స్టేషన్ కానీ Varanasi, ఈ రెండు స్టేషన్ల నుంచి మీరు ఎక్కడి నుంచి అయినా సరే చక్కగా మీరు ఏంటంటే ఆటో మాట్లాడుతున్నారు అనుకోండి, ఒక 150 రూపాయలు ఇచ్చారంటే మొత్తం ఫ్యామిలీ అంతా ఆటో నిండిపోయి చక్కగా వెళ్ళిపోవచ్చు. ఎవరెళ్ళినా నంది సర్కిల్ దగ్గరికి వెళ్తారు, లేదా జంగనవాడి మఠం దగ్గరికి వెళ్తారు, ఎవరెళ్ళినా ఆ సర్కిల్ దగ్గరికి కదా. అట్లాగే ఏంటంటే డీడీ ఉపాధ్యాయ స్టేషన్ ఉందండి, అది దాదాపు 14 కిలోమీటర్లు అండి. So DD Upadhyaya railway station అండి, అదైతే 14 కిలోమీటర్లు ఉంటుంది. సహజంగా ఏంటంటే నేను ఆ స్టేషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మన తెలుగు రాష్ట్రాలకి విజయవాడ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇటు రావడానికి ఏంటంటే ఎక్కువ శాతం అన్ని డీడీ ఉపాధ్యాయ స్టేషన్ నుంచి కూడా ట్రైన్స్ ఉంటాయండి. కాబట్టి ఎక్కువగా మనం ఏంటంటే తెలుగు రాష్ట్రాల నుంచి Varanasi రైల్వే స్టేషన్ లేదా కనుక డీడీ ఉపాధ్యాయ రైల్వే స్టేషన్, ఈ రెండు స్టేషన్ల నుంచే మనం ఎక్కువగా ట్రావెల్ చేస్తాం. అట్లాగే బెనారస్ రైల్వే స్టేషన్ ఉందండి. అదేంటంటే చెన్నై నుంచి వచ్చేవాళ్ళు, అంటే రామేశ్వరం నుంచి వచ్చేవాళ్ళందరూ కూడా బెనారస్ రైల్వే స్టేషన్కి ఎక్కువ వస్తారు. కారణం ఏంటంటే అక్కడికి ఆ ట్రైన్స్ అనే ఫెసిలిటీ ఉంది. తర్వాత కాశీ అనే ఒక చిన్న స్టేషన్ ఉందండి. మన తాత ముత్తాతలు ముత్తాతలు ముత్తాతల ముందు ఆ కాశీ స్టేషన్ వరకు వచ్చి, అప్పట్లో ఈ బొగ్గింజలు కదా, అట్లా వచ్చేసి అక్కడి నుంచి చాలా దూరం ట్రావెల్ అనమాట, ఎద్దుల బండి అట్లా వచ్చేవాళ్ళు. కాబట్టి 4 స్టేషన్ నుంచి కూడా మీ వివరంగా చెప్తున్నానండి. కాశీ అయినా Varanasi అయినా బెనారస్ అయినా ఒక్కటే. ఎందుకంటే చెప్పాలి, నీకు తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియదు నాకు తెలిసి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఫ్లైట్ గురించి చెప్తాం. ఏమండి మీరు కాశీ పొలిమేర గురించి చెప్పే కదా, కాశీ పొలిమేరలో ఏంటంటే కనుక అండి, కేవలం మీరు ఫ్లైట్లో వస్తేనే కాశీ పొలిమేర చూడగలరు. అంటే మిగతా వైపు నుంచి వస్తే నాకు ఐడియా లేదు, ఎందుకంటే నార్త్ వైపు నుంచి నేను రాలేదు, నేను వచ్చింది విజయవాడ వైపు నుంచి. కాబట్టి ఏంటంటే కనుక మీ ట్రైన్స్లో వెళ్తే సాధ్యపడదు, డైరెక్ట్గా మనం Varanasi లోకి బెనారస్లోకి ఎంటర్ అయిపోతాం. అట్లాగే ఏంటంటే కనుక మీరు ఫ్లైట్లో ఇచ్చారనుకోండి, లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియం దిగిన తర్వాత, ఏమంటే నేను ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఆ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక అద్భుతమైన పెయింటింగ్ అండి. అది ఎక్కడుందంటే కాశీ శ్రీ Varanasi కంటే కాశీలో శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అండి. ఇప్పుడు మీరు చూసేదే అదేనండి. అక్కడ ఏంటంటే శుభ్రంగా మీరు వెళ్ళేటప్పుడు, అంటే కాశీకి మీరు వెళ్ళేటప్పుడు అయితే కనుక ఎగ్జిట్ అయ్యేటప్పుడు అయితే అది కనపడదండి. మీరు రిటర్న్లో అనమాట, రిటర్న్లో మీరు Varanasi నుంచి మీ హోమ్ టౌన్కి వెళ్ళేటప్పుడు శుభ్రంగా ఏం చేస్తారు అంటే లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు కదా. ఆ వెళ్ళినప్పుడు శుభ్రంగా ఏంటంటే చక్కగా మీరు బోర్డింగ్ పాస్ అవన్నీ తీసేసుకొని ఏ గేట్ దగ్గరికి వెళ్ళాలి, మన ఫ్లైట్ ఎక్కడ అనే విషయం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీకు కనపడతానే ఉంటుందండి ఒక అద్భుతమైన పెయింటింగ్ అండి. ఆ పెయింటింగ్ ఏంటి తెలుసా అండి, మ్యూరల్ పెయింటింగ్ అంటారంటండి. మీకు బెనారస్ హిందూ యూనివర్సిటీ తెలుసు, పేరు వినే ఉంటారు కదా, అసలు అది విన్న వాళ్ళు ఎవరు ఉండరు కదా. అలాంటి బెనారస్ హిందూ యూనివర్సిటీ వాళ్ళండి. చూడండి, మీకు పాయింట్ కూడా చెప్తాను. ఆ పైకి వెళ్తే కనుక ఈ కాశీ సంబంధించిన ఫోటోలన్నీ ఉంటాయి ఎయిర్పోర్ట్ లోపల. అక్కడే ఉందండి ఈ మ్యూరల్ పెయింటింగ్ అనేది అండి. ఏమంటే దాదాపు ఒక అద్భుతమైన సెలెక్ట్ చేసిన వాళ్ళ నుంచి 11 మంది విద్యార్థులు కలిసి ఈ మ్యూరల్ పెయింటింగ్ అనేది వేశారంటండి. అందులోనండి 330 చిత్రాల తామర పూలండి. మీరు చూస్తున్నారు కదండి, ఆ 330 తామర పూలు ఉన్న ఒక అద్భుతమైన పెయింటింగు. మీరు ఇక్కడ నుంచొని చక్కగా సెల్ఫీ కూడా తీసుకోవచ్చు. అన్నిటికి మించి ఏంటంటే ఒక్కసారి అది శివలింగం అండి.
చూడండి, పరీక్షగా మీకు చూస్తే మీకు అర్థం అవుద్ది అది శివలింగం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా చూడండి. అట్లాగే ఇక్కడే కాదండి, రైల్వే స్టేషన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆ ప్రసిద్ధ క్షేత్రాల్లో మాత్రం మీరు ఒక అద్భుతమైన చిత్రాలు ఉంటాయి, చూడండి. ఆ తర్వాత ఏంటంటే అట్లాగే బెనారస్ రైల్వే స్టేషను, అట్లాగే Varanasi రైల్వే స్టేషన్ మీరు లోపల చూడండి. ఆ చుట్టుపక్కల రైల్వే స్టేషన్ చూస్తుంటే అక్కడ ఆ గంగాహారతి గురించి కానీ ఎన్ని అద్భుతమైన ఫోటోలు ఉంటాయో తెలుసా, అవన్నీ చక్కగా చూడండి. ఆ తర్వాత నిదానంగా బయటకు వచ్చేసేయండి. అట్లాగే నేను మళ్ళీ చెప్తానండి మీకు. అలాగే ఏంటంటే కనుక అండి, మీరు కనుక శుభ్రంగా ఫ్లైట్లో వచ్చారనుకోండి, సహజంగా ఏంటి మన నంది సర్కిల్కి ఏ కారో ఏదో కావాలి. పని గురించి నేను చెప్పట్లేదండి, మనీ ఉంటే గబగబా బుక్ చేసుకుంటాం వస్తాం, కానీ ఎకానమీ కూడా చెప్పాలి కదా. ఏంటంటే ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత చక్కగా నిదానంగా నడుచుకుంటూ వచ్చేసి జస్ట్ కొద్దిగా దూరం అలా బయటకు వచ్చారనుకోండి, ఆటోలు అవన్నీ ఉంటాయి. శుభ్రంగా ఏ 250, 300కో 350కో ఆటో మొత్తం మాట్లాడుకుని మీరు వెళ్ళొచ్చు. లేదు లోపల మీరు కారు మాట్లాడుకోవాలనుకోండి, 800, 900 నుంచి ఉంటుంది, అది మీ చాయిస్ అండి. జస్ట్ అలా నడిచారనుకోండి బయటకు వచ్చి చక్కగా టీ కూడా తాగొచ్చు. అలాగే food గురించి ఎందుకు చెప్తానంటేనండి, మీరు కాశీకి ఫ్లైట్లో వెళ్తున్నా, మీరు కాశీకి ఫ్లైట్లో వెళ్తున్నారనుకోండి, మీరు మార్నింగ్ పూట ఫ్లైట్ ఉంటుంది, ఏ విజయవాడ నుంచి వెళ్తారు. ఏమంటే మార్నింగ్ మీరు లోపలికి వెళ్ళిన కాడి నుంచి తిరిగి 1 గంట వరకు కూడా మీకు food ఏమీ ఉండదు. ఒకవేళ కొనాలన్నా 400, 500, 600 ఉంటుంది, అది ఇబ్బంది. కాబట్టి శుభ్రంగా ఫ్లైట్లోకి చక్కగా టిఫిన్ కట్టించుకొని వెళ్తే ఎవ్వరు మిమ్మల్ని ఏమనరు, చక్కగా ప్యాక్ చేసి తీసుకెళ్ళచ్చు. ట్రైన్లో ఎలా అయితే తీసుకెళ్తారో అలాగే తీసుకెళ్ళచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. అట్లాగే ఏంటంటే నేను ఇంకో విషయం చెప్తానండి, మీరు కనుక కాశీ వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఫ్లైట్లో వెళ్ళండి, ట్రైన్లో వెళ్ళండి, మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే food విషయంలో జాగ్రత్తగా ఉండండి. 100% జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఏది పడితే అది తిన్నారనుకోండి చాలా ఇబ్బంది పాలవుతారు. మీరు ఆలోచించుకోండి, నేను చెప్పగలిగినంతవరకు చెప్పాను. కాశీలో ఫ్లైట్లో వెళ్తారా, ట్రైన్లో వెళ్తారా? విజయవాడ నుంచి కావాల్సిన ట్రైన్స్ ఉన్నాయి, 30 గంటల జర్నీ, ఫ్లైట్ అయితే అలా. సో శుభ్రంగా ఏంటంటే చక్కగా ఫ్లైట్ దిగేసి నడుచుకుంటూ వచ్చేసేసి ఏ ఆటోకి వెళ్ళేటప్పుడు ఆటో వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి. ఏమని చెప్తారంటే కనుక, అయ్యా మేము Varanasi కాశీ పొలిమేరలో యువతల మేము ఆగి నమస్కారం చేసుకొని కాశీపట్నంలోకి ప్రవేశిస్తామని క్లియర్గా చెప్పండి. ఆయన మాకు తెలియదు ఎక్కడండి ఏంటంటే అసలు మీరు ఏం ఆలోచించొద్దు. మీరు వెళ్ళేటప్పుడు వరుణా నది వస్తుంది. ఏమన్నది? వరుణా నది తెలుసు కదా, అసీ నది వరుణా నది ఘాట్ దగ్గర ఆ వరుణా నది అనేది వస్తుంది, బ్రిడ్జి వస్తుంది అనమాట, పెద్ద బ్రిడ్జి. నేను బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు చూపిస్తున్నానండి మీకు. ఆ వరుణా నది బ్రిడ్జి దగ్గర ఆగి శుభ్రంగా వరుణా నదికి నమస్కారం చేసి చూసుకొని కాశీ విశ్వేశ్వరుడికి, విశాలాక్షికి, అన్నపూర్ణమకి, సాక్షి గణపతికి, కాలభైరవుడికి అందరికీ నమస్కారం చేసి ఇంకెంతమంది అయితే ఉన్నారో అంతమందికి నమస్కారం చేసుకునే, అయ్యా మేము కాశీలోకి మేము ప్రవేశిస్తున్నాము, మమ్మల్ని రక్షించి కాపాడి ప్రశాంతంగా ఆనందంగా సంతోషంగా పంపించు. ఏదో నాలాంటి 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఉన్నాయనుకోండి, ఏమైనా అవకాశం ఉంటే చూసేయని కూడా చెప్పచ్చు.
ఇది జస్ట్ ఫర్ ఫన్ అండి. నిజంగా అంత అదృష్టం కావాలి కదా, ఏ 80 దాటిన తర్వాత అని చెప్పా. శుభ్రంగా అన్నిటికంటే మరో ముఖ్యమైన విషయం చెప్తానండి, కాశీలో ఇడ్లీ, దోశ, పూరి, సత్రాలు గిత్రాలు అన్ని మన food బీభత్సంగా దొరుకుద్ది. శుభ్రంగా బయట కూడా ఇడ్లీ దోశ దొరుకుద్ది. అన్నిటికి నుంచి మీకు ఇంకో విషయం చెప్తానండి, దయచేసి మీరు మరోలా అనుకోవద్దండి. కాశీలో శుభ్రంగా లిక్కర్ దొరుకుద్ది, హ్యాపీ. ఇప్పుడు సపోజ్ ఏ డాక్టర్ వాళ్ళు ఉన్నారు, డైలీ ఒక 90 తాగాలనుకోండి, ఆ 90 తాగటానికి శుభ్రంగా మంచి బ్రాండ్లు దొరుకుతాయి, హ్యాపీగా డ్రింక్ కూడా దొరుకుద్ది కాశీలో, ఎలాంటి ఇబ్బంది ఉండదు. 10 రోజుల తర్వాత కాశీ రిటర్న్ అయిపోయిన తర్వాత మీరు బెనారస్ దాటి, చెప్పే కదా వరుణ నది దాటి యువతలకు వచ్చారనుకోండి, కాశీ అవతల పక్క నుంచి మన ఇష్టం ఇంకా ఆ చాయిస్. నేను అన్ని విషయాలు చెప్పాలి, దయచేసి గుర్తుపెట్టుకోండి. కేవలం నేను భక్తి అనే పేరుతోటి చెప్పకూడదు, ఈ మాట అంటే తప్పు, ఇలాంటివి నేను చెప్పకూడదండి. ప్రతి వాళ్ళకి అవసరం ఉంటుంది. ఎవరి విషయాన్ని, ఎవరి యొక్క ఆనందాన్ని, ఎవరి యొక్క ఇష్టాన్ని మనం గౌరవించాలి. అదే భగవంతుడు చెప్పేది. కాశీలో వస్తుంది, కాశీలో వస్తుంది చాలా చాలా ఎన్ని ఉన్నాయో ఆశ్రమాలు మీకు తెలియదండి. అడుగడుక్కి ప్రతి చోట ఆశ్రమం, ఆశ్రమం, సత్రం, ఆశ్రమం, సత్రం. ఈ ఆశ్రమ సత్రాలు ఎలా ఉంటుందంటేనండి, భోజనాలు పెడతారు కదా, రూమ్ తీసుకుంటే భోజనాలు ఫ్రీ అని చెప్పి ప్రతి చోట ఉంటుందండి. కానీ ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే ఒక పూట పెడతారు, ముందు మాత్రం మామూలుగా చెప్తారు. ఆ రూము భయంకరంగా ఉంటుంది, రకరకాలన్నమాట. ఏది కరెక్ట్ అనేది నేను ఎప్పుడు కూడా మీకు చెప్పట్లేదండి. ఎందుకంటే కనుక ఆ విపరీతమైన రష్ వల్ల ఏంటంటే ఎవరు ఎలా చేస్తారో నాకు తెలియదు. కాకపోతే కొన్ని ఆశ్రమాలు మీకు చూపిస్తున్నాను చూస్తారు కదండి, అవన్నీ మాత్రం కొద్ది చాలా పర్ఫెక్ట్గా పెడతారని చెప్తున్నారండి. కానీ మీరు ఏం చేస్తారు అంటే కాశీలో వసతి అంటే భోజనం, 2 పూట్ల భోజనం, 2 పూట్ల కాఫీ, టిఫిను ఇవన్నీ ఇచ్చే అంటే ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా మీరు డోనర్స్ ద్వారా వెళ్ళండి. ఏమంటే డోనర్స్ అనేవాళ్ళు ప్రతి వాళ్ళకి బంధువర్గంలో కానీ స్నేహంలో కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారండి. కాశీలో కొన్ని వేల ఆశ్రమాలు ఉన్నాయండి. చక్కగా మీరు మాత్రం అది గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, నేను లెస్ లగేజ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా సరే ఏ ట్రావెల్ అయినా సరే ఒక లెస్ లగేజ్. నేను 10 రోజుల పాటు తీసుకెళ్ళానండి టూర్ ఉండటానికి, నాకు లగేజ్ అది. కాబట్టి నేను అందరికీ అలా చెప్పను, సాధ్యమైనంత వరకు అది చూడండి. అట్లాగే ఏంటంటే ఫ్లైట్ గురించి మీకు విషయాలు చెప్పాలండి. ఏమంటే మీరు ట్రైన్లో వెళ్తాం మనకు ఎక్కువ అలవాటు, ఫ్లైట్లో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. తీసుకెళ్ళకూడని వస్తువులు అనేకం ఉన్నాయండి. నేను వెళ్ళినప్పుడైతే ఒక ఆవిడ పిల్లల కోసం పాపం మనవరాళ్ళ కోసం బొమ్మ తుపాకీ తెచ్చిందండి. ఆమె కూర్చోబెట్టి గంట సేపు క్లాస్ పీకి అయి రాసి ఈ రాసి చుట్టుపక్కల వాళ్ళు అందరూ చెప్పి ఏమీ తెలియదని ఎంత ఇబ్బంది పెట్టడం. సహజంగా మనం ఏం చేస్తాం, పిల్లలు ఎవరైనా ఉంటే బొమ్మ తుపాకులు ఇట్లాంటివి అని కొంటాం. కాబట్టి దయచేసి ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఈ కత్తులని కాబట్టి రేజర్లు కానీ ఏదైనా సరే మనకు చూడగానే అర్థమైపోద్ది. ఈ కారాలు ఇట్లాంటివన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవటం, ఇట్లాంటివి ఏమైనా సరే సాధ్యమైనంత వరకు కూడా చూడండి. మీరు ఒక రకంగా చెప్పాలంటే ఫ్లైట్లో దగ్గర మీకు ప్రతి చోట కూడా ఫ్లైట్ బుక్ చేసేటప్పుడు, టికెట్ బుక్ చేసేటప్పుడు వెనక అసలు ఏమేమి ముఖ్యమైన తీసుకెళ్ళకూడదని ఉంటుంది. ఏమంటే సెల్ఫీ స్టిక్కులు ఇట్లాంటివి అనమాట. అంటే ఒక మనిషికి ప్రమాదం కలిగించే అవకాశం ఉన్న ఏవి కూడా మీరు ఫ్లైట్లో తీసుకెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. మన ఇండియాలో కాబట్టి ఒక్కొక్కసారి చూసి చూడనట్టు పోతారేమో, ఒక్కోసారి చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అది ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలియదు అనమాట. అట్లాగే ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో స్వీట్స్ దాదాపు బాయ్కాట్ చేయండి, అస్సలు వద్దు. స్వీట్స్ చాలా డేంజరు. నేను ఇండియాలో గురించి నేను చెప్పట్లే, ఎందుకైనా మంచిది. స్వీట్స్లో ఏంటంటే గసగసాలు కలుపుతారు, అది మత్తు మందుతో సమానం అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు మీరు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు మొదటి నుంచి అలవాటు చేసుకోండి. ఈరోజు కాశీకి వెళ్ళారు, రేపు పొద్దునే రామాయణానికి శ్రీలంక వెళ్ళాల్సి వస్తుంది అప్పుడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్లైట్లో ఏం చేస్తారు అంటే తీసుకెళ్ళకూడని పదార్థాలు అక్కడ కొనుక్కుందామండి, ఏమవుద్ది. అట్లాగే మెడిసిన్స్ కొన్ని చోట్ల బ్యాన్ అయ్యి ఉంటాయి. సరే, నేను మన ఇండియాలో ఉన్న విషయం చెప్తాను కాబట్టి చెప్తాను, మీరు సాధ్యమైనంత వరకు కూడా అట్లాంటివన్నీ కూడా ఏమి తీసుకెళ్ళొద్దండి. అలాగే నేను మళ్ళీ చెప్తున్నాను, వసతి గురించి అంటే మాత్రం 1కి 2 సార్లు ఎంక్వైరీ చేసుకోండి. అట్లాగే లేదు అంటే భోజనం గురించి అనుకోండి, ఏమంటే మీకు 3 రోజులు కాదు 4 రోజులు మీరు ఉన్నా కానీ కాశీ విశాలాక్షంలో శుభ్రంగా 3 పూట్ల భోజనం పెడతారు. ఏంటి, శుభ్రంగా వెళ్ళి అమ్మవారి ప్రసాదం తినచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఏంటంటే మళ్ళీ నేను చెప్తున్నాను, వసతి గురించి అయితే కనుక మీ ఎవరో ఒకళ్ళు ఉంటారు మీ చుట్టుపక్కల డోనర్స్ అనేవాళ్ళు, ఏ ఒకళ్ళు ఎవరైతే ఏముంది చెప్పండి. అమ్మవారిని దర్శించుకుంటున్నాం, ఆ డోనర్స్ ఎవరన్నా ఉంటే ఆ డోనర్స్ ద్వారా వెళ్ళినప్పుడు మీకు మంచి ఫెసిలిటీ వస్తుంది, పర్ఫెక్ట్గా మీకు నాలెడ్జ్ వస్తుంది. లేదంటే కనుక ఒక పూట తిని ఒక పూట ఇబ్బంది పడి ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అట్లాగే సింగిల్ గురించి చాలామంది అడుగుతున్నారండి. సింగిల్గా అయితే మాత్రం ఎక్కడైనా లాకరే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లేదు డబ్బులు ఉన్నాయి అనుకోండి, మామూలు కమర్షియల్ హోటల్ మీరు బుక్ చేసుకోవచ్చు, మీరు గుర్తుపెట్టుకోండి. సింగిల్ మరి నాలాంటి వాళ్ళు మరి నేను వెళ్ళినప్పుడు సింగిల్గానే వెళ్ళే కదా, సింగిల్గా వెళ్తే ఏ సత్రాలైనా సాధ్యమైనంత వరకు ఒక లాకర్ ఇస్తారు, ఆ చాప ఇస్తారు, బయట నుంచి బయట పడుకోవాలి. ఆ రూమ్ అయితే దొరకదు.
నా ప్రయత్నం లోపం లేకుండా నేను చెప్పానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.